ఇది ఒక చరిత్ర. స్టీల్ ప్లాంట్ అనేది ఒక చరిత్ర ఆంధ్రప్రదేశ్కి. ఆనాడు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, లేదా ఈనాడు సపరేట్ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, అదొక చరిత్ర. ఆ ఉద్యమ, ఆ విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని ఆ ఉద్యమంలో అనేక మంది నాయకులు ఎదిగిన చరిత్ర. నేను ఒక సందర్భంలో వెంకయ్యనాయుడు గారు కూడా అనేక సందర్భంలో మాట్లాడిన సందర్భాన్ని కూడా మీకు కోట్ చేస్తున్నా. వెంకయ్యనాయుడు గారు బీజేపీ నాయకులు, మా జాతీయ నాయకులు, సెంట్రల్ మినిస్టరు, వారు అనేక పదవులు చేసినటువంటి చరిత్ర వెంకయ్యనాయుడు గారిది. కొన్ని సందర్భాల్లో నేను సభలలో వెంకయ్యనాయుడు గారు కూడా మాట్లాడుతుంటే, మేము ఆ రోజుల విజ విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని పోరాటం చేసినటువంటి సందర్భాలు కూడా వెంకయ్యనాయుడు గారు బీజేపీ నాయకులు, ఇప్పుడు మాజీ ఉపరాష్ట్రపతి, వారు కూడా కోట్ చేసిన సందర్భాన్ని కూడా కోట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆ మహానగరానికి ఈ యొక్క వైజాగ్ ప్లాంట్ మొన్నటి వరకు యూపీఏ గవర్నమెంట్ సోనియా గాంధీ గారు నాయకత్వంలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నంత కాలము వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటూ వచ్చిన చరిత్ర. కొంత నష్టాలున్నా కూడా యూపీఏ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వము ఆ నష్టాలను భర్తీ చేసుకుంటూ ఆ విశాఖ స్టీల్ కాపాడి అక్కడ కార్మికులను, ఆ ప్రాపర్టీని ఇది ప్రజల ప్రాపర్టీగా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కాపాడుకుంటూ వచ్చింది. ఆనాడు పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల కోట్ల ఆస్తి విలువ ఈరోజు రెండున్నర లక్షల కోట్ల సంపద ఈరోజు. ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఆంధ్రప్రదేశ్కి విశాఖ స్టీల్ ఆస్తి పద్నాలుగు వేల కోట్లయితే ఈరోజు ప్రజెంట్ ఈరోజు దాని ఆ యొక్క విశాఖ స్టీల్ ప్రాపర్టీ ప్రజల ఆస్తి దాని యొక్క విలువ ఈరోజు రెండున్నర లక్షల కోట్ల ఆస్తి ఈరోజు. దాని మీద ప్రధానమంత్రి మోడీ గారి కన్ను పడ్డది.
చాలా తెలివిగా బీజేపీ ప్రభుత్వము ప్రధానమంత్రి మోడీ గారు అయిన తర్వాత ఆ ఆస్తిని ఎవరికో కట్టబెట్టాలని ఒక ప్రయత్నంలో భాగంగా ఒక దురుద్దేశంతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల ఆస్తిని, ఆంధ్ర ప్రజల ఆస్తిని కొంత దాన్ని ఎవరికో కట్టబెట్టాలని ఒక ప్రయత్నము, కుట్రలు మొదలైనవి. ప్రభుత్వము ఏర్పడ్డ టైంలో ఈ రాష్ట్రము, ఉమ్మడి రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోయినాయి. కాలక్రమంలో రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్, ప్రజలు ఇక్కడ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోపంతో కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ప్రతినిధులు లేకుండా పోయారు. ఆంధ్రప్రదేశ్లో కార్యకర్తలే మిగిలిరు మాకు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి. మాకు ప్రజలు రాష్ట్రం ఇచ్చినందుకు కోపంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడము బంద్ చేసిరు. ఇక్కడ మాకు ఎమ్మెల్యేలు, ఎంపీలు లేరు ఆంధ్రప్రదేశ్లో. రాష్ట్ర విభజన ఎవరున్నారయ్యా అంటే మొన్న ఒక ఒక టర్ము ఎవరు ఫస్ట్ టర్ము చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, టీడీపీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
చంద్రబాబు జగన్మోహన్
సెకండ్ టైం మళ్ళీ వైఎస్ జగన్ గారు వచ్చారు, మళ్ళీ మూడోసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
చంద్ర
ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగా ఆలోచన చేసుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏంటంటే ఇచ్చిన కాంగ్రెస్ కా స్టీల్ ప్లాంట్ ఇచ్చిన ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా నాయ రాజకీయపరమైన ప్రజాప్రతినిధులు లేరు. పార్లమెంట్లో కొట్టాడాలంటే మాకు నాయకులు లేరు. పోనీ ఈడ రోడ్ల మీద ఎమ్మెల్యేలు మా రోడ్ల మీద కూర్చుందంటే మాకు ఎమ్మెల్యేలు లేరు కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో. పోలీసు వ్యవస్థ అంతా అటు చంద్రబాబు నాయుడు దగ్గర, ఇక్కడ వైఎస్ఆర్ జగన్ దగ్గర ఉన్నది. పోలీసు వ్యవస్థ ఎప్పుడు ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళు చెప్పింది చేయాల్సిందే. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో సరే ఇప్పుడున్న మా పిసిసి ప్రెసిడెంట్
అరెస్ట్ కూడా చేశారు.
షర్మిల గారు కానివ్వండి, మా మస్తాన్ కానివ్వండి, మా నాయకులందరూ కూడా ఇక్కడ మా ఆఫీసు బేరర్స్ ఉన్నారు. ఒక సందర్భంలో మస్తాన్ అలీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, పిసిసి ప్రెసిడెంట్ షర్మిల గారు కూడా ఒక కార్యక్రమం చేస్తే కూడా పర్మిషన్ ఇవ్వలేని పరిస్థితి. సరే, కాంగ్రెస్ అవకాశం ఉన్నప్పుడు ఇచ్చింది, అవకాశం లేనప్పుడు పోరాటాలు చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది.